బీఆర్ఎస్ పార్టీ నాయకులు అసత్యపు ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మల్లేశం, కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. గురువారం నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు అసత్యపు ఆరోపణలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని వారు హెచ్చరించారు. పదమూడు నెలల కాలంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీలు ఇచ్చిన పథకాలన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని అన్నారు. మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజారెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి నాయకులు అసత్యపు ఆరోపణలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, నర్సాపూర్ బ్లాక్ అధ్యక్షులు రిజ్వాన్, నర్సాపూర్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు మల్లేష్, నర్సాపూర్ మండల working president Uday Kumar, Rasheed, Narsapur P S C S chairman Raju Yadav, Narsapur మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు అశోక్ గౌడ్, నర్సాపూర్ మండల ఓబీసీ సెల్ అధ్యక్షులు అజ్మత్, జిల్లా యూత్ కాంగ్రెస్ నాయకులు శివప్రసాద్ గౌడ్, నరేష్, ఐఎన్టీయూసీఎఫ్ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గౌడ్, సతీష్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డబ్బా కొట్టుకునేది మీరు. ఇది ప్రజల్లో తెలవాలి. మాకు స్టేజ్ ఎక్కే అవసరం లేదు. మేము ఎక్కడున్నామో అదే మాకు స్టేజ్ అవుతుంది. స్టేజ్ ఎక్కాల్సిన అవసరం మీకున్నది. ఇక మీ నాయకులు ఒకరు అంటారు నాలుకో కోస్తారు, కోయండి రండి దమ్ముంటే, ఏడ కోస్తారో పిలవండి మేము వస్తాం. ఇంకో నాయకుడు అంటారు డీసీసీని నీ స్థాయి ఏంటిది, నువ్వేంటిది, నీ మేడంను శాసనసభ్యురాల్ని ఒక గృహిణిగా ఉంటే ఎమ్మెల్యే చేసిన స్థాయి ఎన్ఎస్యుఐ అంజనేయులు గారిది, ఇది మీరు తెలుసుకోండి. ఇంకో నాయకుడు అంటాడు మా అంజన్న వ్యక్తిత్వంపై లైలపోలు అవి, మీ శాసనసభ్యురాలు ఇప్పుడు ఉన్నారు, వారి వ్యక్తిత్వం ఏంటిది, వారేమన్నా స్టూడెంట్ నుంచి వచ్చారా లీడర్షిప్గా? ఒక గృహిణిగా ఉండే, ఒక గృహిణిగా ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆమెను శాసన
రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా మాట్లాడడం తగదు. అందులో భాగంగా గత ప్రభుత్వం పదేళ్ల కాలంలో ఒక రేషన్ కార్డు కానీ ఇచ్చిన పాపాన పోలేదు. మొన్న ప్రజా మున్సిపల్లో ప్రజా రేషన్ కార్డుల గురించి దరఖాస్తు చేసుకుంటే ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే ఒక్కొక్కరు పది పన్నెండు ఏళ్ళు అవుతున్నా ఒకరికి కూడా రేషన్ కార్డు రాలేదు. మొన్న ఆ దరఖాస్తులో పది పన్నెండేళ్ల నుంచి రాని వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రజాపాలనలో పేదలకు చేకూర్చే అభివృద్ధి పనులకు సహకరించాలి తప్ప మీరు వ్యక్తిగతంగా విమర్శలకు పోకూడదని నా అభిప్రాయం.
దానికి రెడీ, నేను రెడీ. నేను ఆనాడు తిట్టలేము, మొన్న కూడా తిట్టలేము, ఇప్పుడు కూడా తిట్టం. ఎందుకంటే ఆమె గౌరవం, మేము కూడా గౌరవిస్తాం ఎమ్మెల్యే గారిని. ఆమె ఎంబడ ఇరవై ఇరవై సంవత్సరాలు చేసినాం కాబట్టి ఆ గౌరవం ఇప్పటికి ఉంది. కానీ మీరు ఎంబడి ఉండి కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు అందులో, ఎంబడి లేనప్పుడు కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు అందులో. ఆ నిన్న నిన్న ఏదైతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ స్టేజ్ మీద ఉన్నారో ఒక్కరు కూడా తిట్టని వాళ్ళు లేరు. ఇగల నీతులు వాళ్ళు ఇస్తారు. మీ సైడ్ ఉంటే ఒక ఒక మాట, మా సైడ్ ఉంటే ఒక మాట అన్నట్టుగా మీరు తీరు చేస్తున్నారు. అది మంచిది కాదు, పద్ధతి కూడా కాదు, అదొక విమర్శ కూడా కాదు. మీరు కావాల్సుకొని తిట్టినట్టు నిన్న కొట్టొచ్చినట్టున్నది మీ వాక్యాలన్నీ. కానీ నిజానికి చెప్పుకోవాలంటే మా డీసీసీ గారు నేను మొన్న మాట్లాడిన దాంట్లో అసలు తప్పే లేదు. ఎందుకు తప్పు లేదంటే కూడా చెప్తాం. ఎన్నడన్నా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ముఖానికైనా ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన మీ ముఖాలు ఉన్నాయా? దానికి సమాధానం చెప్పండి. ఒక్క దళిత బంధువు అని పెట్టి ఆఫ్టర్ ఆల్ తిరుమలాపూర్లో ముప్పై ఇచ్చి ఈడ ముప్పై కోట్లు ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టిర్రు. ఆడిచ్చింది మూడు కోట్లు. అది మీకు సోయి లేదా?